Hi friends, welcome to my channel. Cinema industry అంటేనే ఫస్ట్ హీరోకి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం అండ్ హీరోయిన్కి పరిమిత స్థానం ఇవ్వడం అనేది ఒక అలవాటుగా మారిపోయింది. ఎన్నో సంవత్సరాలుగా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ కూడా చాలా అరుదుగానే వస్తున్నాయి. హీరోల కోసం ప్రత్యేకంగా ఎలివేషన్ సీక్వెన్స్లు, పవర్ఫుల్ రోల్స్ డిజైన్ చేయడం తరచూ చూస్తూనే ఉన్నాం. కానీ హీరోయిన్స్ మాత్రం ఎక్కువగా సపోర్టింగ్ క్యారెక్టర్స్కే పరిమితం అవుతున్నారు. ఇటీవల ఈ అసమానతపై రాశి ఖన్నా షాకింగ్ కామెంట్స్ చేశారు. ఊహలు గుసగుసలాడే సినిమాతో తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఈ బ్యూటీ వరుస సినిమాలు చేస్తూ తన నటన మరియు ప్రతిభకు ఎన్నో ప్రశంసలు అందుకుంది మరియు స్టార్ హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకుంది. హీరోల ఆధిపత్యం, బాక్సాఫీస్ మార్కెట్, మహిళా నటీనటుల పట్ల వ్యవహరించే తీరుపై ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద చర్చగా మారాయి. రాశి ఖన్నా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో హీరోలు అందుకునే స్టార్డమ్ గురించి, అదే సమయంలో హీరోయిన్లు ఎదుర్కొనే అసమానత గురించి ఓపెన్గా మాట్లాడింది. ఇండియాలో మనం హీరో వర్షిప్కు చాలా కాలంగా అలవాటు పడ్డాం. మేల్ యాక్టర్స్ మాత్రమే బిగ్ రిటర్న్స్ అందిస్తారు. హీరోల మార్కెట్ వాస్తవంగా ఎక్కువగా ఉండడం కారణంగా ఇలాంటి అభిప్రాయాలు రావడం సహజమేనని ఆమె అంగీకరించిన అదే సమయంలో మరో కీలక అంశాన్ని కూడా రాశి ఖన్నా ప్రస్తావించారు. ఒక నటుడి లేదా నటీమణి మార్కెట్ బాక్సాఫీస్ కలెక్షన్స్పై ఆధారపడి ఉంటుంది. ఇది జెండర్పై ఆధారపడదు. కానీ సెట్స్పై మాత్రం మహిళలకు కూడా పురుషుల్లాగే సమాన గౌరవం కావాలి అని రాశి ఖన్నా స్పష్టం చేశారు.